రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి నాతో మాట్లాడడానికి మన వైఆర్టీవీ స్టూడియోలో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ సుంకర నరేష్ గారు. వారితో ఈ విషయాన్ని మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, welcome. ఎలా చూడొచ్చు ఈ ఎపిసోడ్ కు సంబంధించి?
నమస్తే రంజిత్ గారు.
ఎందుకంటే ఇక్కడ padi kaushik reddy ఏమో పూర్తి స్థాయిలో ఆ చీరలకు సంబంధించిన ఎపిసోడ్ ను ఇతను చూపెట్టింది. అంటే ఇతనికి బాధ ఉంది, కోపం ఉంది, ఆవేశం ఉంది, ఎందుకంటే వాళ్ళ పార్టీ గుర్తు మీద గెలిచి వెళ్ళిళ్ళు అని. ఇక్కడ వీళ్ళేమో మహిళలను కించపరుస్తున్నారు అంటూ వీళ్ళేమో షూ చూపెట్టిన పరిస్థితి. ఈ ఎపిసోడ్ ను మనం ఎట్లా చూడొచ్చు అసలు, ఎట్లా, ఏ కోణంలో? ఎందుకంటే ఇందులో పది మంది లిస్టు కూడా మీరు చూస్తారు, వీళ్ళేమో పార్టీ మారిన పరిస్థితి, ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇప్పుడు రాజకీయాల్లో ఏ వ్యక్తి శుద్ధపూస కాదు, ఏ వ్యక్తి కూడా ఒక పార్టీలో ఉంటాను అని చెప్పి కంప్లీట్ లైఫ్ టైం బాండ్ ఇచ్చి ఆయన వ్యక్తి కాదు. మీరు దాంట్లో చూస్తున్న వ్యక్తుల్లో కూడా వీళ్ళు బీఆర్ఎస్కి ఎక్కడి నుంచి వచ్చారు అనేది కూడా పాయింట్ ఫర్ కన్సిడరేషన్ కదా.
అవును, అవును,
అంతకుముందు టీడీపీలోకి వెళ్ళి, దాని తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. సో రేపటి రోజున అంటే మన బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరైతే చూస్తున్నామో వీళ్ళందరూ కూడా పుట్టుకతో బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న వ్యక్తులు కాదు, బయట పార్టీల నుంచి వచ్చిన వ్యక్తులు.
అవును,
సో అదే విధంగా అంతకుముందు కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్కడి నుంచి వచ్చిన వ్యక్తులు, ఇప్పుడు మళ్ళీ అధికారం ఎక్కడ ఉంటే కనుక అక్కడికి వాలిపోతున్న వ్యక్తులు. సో అంటే దేశంలో ఎక్కడ రాజకీయ వ్యవస్థ చూసుకున్నా కూడా విలువలకి తిలోదకాలు ఇచ్చి ఎక్కడ అధికారం ఉంటే కనుక అక్కడ వాలిపోయేటటువంటి పరిస్థితి ఇక్కడ రాష్ట్రంలోనే కాదు, దేశంలో యావత్తు దేశంలో కూడా ఉంది. అందుకే ఆయారంగా ఆయారం కాన్సెప్ట్ వచ్చింది. సుప్రీంకోర్టు కూడా ఆయారంగా ఆయారం అంత పెద్ద జడ్జిమెంట్ ఎందుకు వచ్చింది అని అంటే కనుక ఇక్కడి నుంచి అక్కడ వాళ్ళం, అక్కడి నుంచి ఇక్కడికి వాళ్ళం. So this is the way. So అయితే దీనికి సంబంధించి ఆ కౌశిక్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మనం చూసుకున్నట్లయితే కనుక రీసెంట్గా వీళ్ళు హానరబుల్ హైకోర్టులో రిట్ పిటిషన్స్ అనేది వేయడం జరిగింది ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించి.
అవును,
అంటే పది మంది మారినా కూడా ఎస్పెషల్లీ ముగ్గురు, మొదట్లో ముగ్గురు వెళ్ళారు కాబట్టి వాళ్ళ ముగ్గురికి సంబంధించి వేయడం జరిగింది. ఏమని అంటే కనుక ఒక పార్టీ నుంచి గెలిచి వేరే పార్టీలోకి వెళ్ళారు, షెడ్యూల్ టెన్ ప్రకారం కూడా ఇది పార్టీ ఫిరాయింపుల చట్టంలోకి వస్తుంది కాబట్టి స్పీకర్కి కంప్లైంట్ ఇస్తే స్పీకర్ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు, దాని మీద చర్యలు తీసుకునే విధంగా ఆదేశించండి అని చెప్పి హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వాదనలు విన్న తర్వాత మొన్న జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఏం చేశారు అంటే కనుక ఒక టైం అంటే వీళ్ళ యొక్క పిటిషన్స్ వినడానికి సెక్రటరీకి హైకోర్టు వారు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఒక టైం ఫిక్స్ చేయండి, ఆ టైం ఫిక్స్ చేసి దాంట్లో వీళ్ళ యొక్క వాదనలు అనేవి వినండి, ఆ ఫిక్స్ చేసిన టైము హైకోర్టుకి రిజిస్టర్కి సబ్మిట్ చేయండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో అందులో భాగంగానే ఇట్లా హైకోర్టు ఇచ్చింది, ఇచ్చినా కూడా మీకు ఇంకా సిగ్గు రాలేదు అని చెప్పి ఈయన ఈ విధంగా చేయడం జరిగింది. దానికి కౌంటర్గా ఈ మహిళా మనులు కూడా అట్లా చేయడం జరిగింది. అయితే ఇదంతా ఒక పక్కన పెడితే ఎస్పెషల్లీ దీంట్లో మళ్ళీ దీని సబ్సిక్వెంట్ చూసుకున్నట్లయితే కనుక అరకెపూడి గాంధీ గారికిను ఈయనకి మళ్ళీ ఫుల్ వార్ జరుగుతుంది ఇప్పుడు లేటెస్ట్ గా.
అవును, ఇప్పుడు అవును,
ఎందుకు అనంటే కనుక పబ్లిక్ అకౌంట్ చైర్మన్ కింద పిఎస్సి దాని కింద అరకెపూడి గాంధీ గారిని నియమించడము.
అవును, అవును,
వీళ్ళు అనేది ఏంటి అనంటే కనుక అతను ఈ పిఎస్సి అనేది హరీష్ రావు గారికి లేదంటే కనుక గంగుల మన కమలాకర్ గారికి వాళ్ళకి ఇవ్వాల్సింది ఇది.
కమలాకర్.
అటువంటిది అధికార పార్టీలు అంటే కాంగ్రెస్ కండువా కప్పుకున్న వ్యక్తికి ఏ విధంగా ఇస్తారు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయన ఏమంటాడు, నేను ఇంకా బీఆర్ఎస్ లోనే ఉన్నానని చెప్పి అరకెపూడి గాంధీ గారు అంటం జరిగింది. సో దీని మధ్య వివాదం అనేది కూడా జరుగుతుంది. సి సీరియస్ గా ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక ఒక ఎమ్మెల్యే అసలు ఏ పార్టీలో ఉన్నాడు, ఏ పార్టీలో లేడు అనేది తెలుసుకోవడం అనేది కొద్దిగా కష్టతరమైన పరిస్థితే. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏమంటాడు, గాంధీ గారు మాట్లాడుతూ అది అందరూ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు హానర్తో వేసిన షాలు అంటే గౌరవంతో కూడింది వేశారు, అది వేశారు, సో నేను స్టిల్ ఇన్ బీఆర్ఎస్ లో ఉన్నానని చెప్పి అని అంటాడు.
సాల్వా,
అయితే మిగిలిన వాళ్ళు ఎట్లా, ఇప్పుడు దానం నాగేందర్ గారు కానీ కడియం శ్రీహరి గారు కానీ మిగిలిన ఆయన కానీ వీళ్ళ ముగ్గురు మీద చేసింది ఏంటి అని అంటే కనుక మన తెల్ల
తెల్లం వెంకట్రావు,
తెల్ల వెంకటరావు గారు వీళ్ళు ఆల్రెడీ చేశారు. ఈయనేమో కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేశాడు, ఎంపీ కింద అఫిడవిట్ పొందుపరిచాడు. సో క్లియర్ గా కనిపిస్తుంది వాళ్ళు కంప్లీట్ స్టాండ్ తీసుకున్నారు. ఇప్పుడు స్టాండ్ తీసుకొని ఈ విధమైన ఎమ్మెల్యే మన అరకెపూడి గాంధీ గారి విషయంలో నిజంగా ఏ పార్టీలో ఉన్నాడు ఏంటి అని అంటే కనుక తెలుసుకోవడం అంటే కనుక ప్రాక్టికల్ గా governor article one seventy five sub clause టూలో ఫ్లోర్ టెస్ట్ కి పిలిస్తే తప్ప మనకు తెలియని పరిస్థితి ఉంటుంది. సో ఫ్లోర్ టెస్ట్ లో ఏ ఎమ్మెల్యే ఎవరికి సపోర్ట్ చేశాడు అంటే కనుక సో ఆ ఎమ్మెల్యే సపోర్ట్ చేసిన పార్టీకి సంబంధించాడు అని చెప్పి టెక్నికల్ గా లాపరంగా మనం తెలుసుకోవాల్సిన విషయమే. అదర్వైజ్ మనం ఇట్లాగూ అంటే మీడియా ద్వారా వాటి ద్వారా తెలుసుకోవడానికి మనకు ఎటువంటి కూడా ఈ ఆలోచన కానీ అదేవిధంగా ఆధారం కానీ దొరకదు. సో ఏ పార్టీలు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన వ్యక్తులు కూడా అంతకుముందు వేరే పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి, ఈ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తి కూడా ఎవరు, కౌశిక్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి వచ్చిన వ్యక్తి. సో ఈ ఆరోపణలు ప్రతి ఆరోపణలు అనేవి రాజకీయాల్లో సర్వసాధారణంగా ఉంటాయి. దాంట్లో ఇది కొద్దిగా అడ్వాన్స్ గా వెళ్ళి చెప్పులు, చీరలు, గాజుల దగ్గరికి వచ్చింది. అంటే ఒక సామాన్యుడు కూడా అలవాటు అయిపోయింది ఇవన్నీ చూసి కూడా పెద్దగా గొప్పగా దీంట్లో చూడవలసిన ఆవశ్యకత పరిస్థితి కూడా సామాన్యుడికి కనిపించట్లేదు. ఇది రెగ్యులర్ రాజకీయంలో ఒక భాగమే కదా. అంటే ఇంతకు మించి ఇప్పుడు మన దానం నాగేందర్ గారు అసెంబ్లీలో ఏం మాట్లాడారు,
అరే నా కొడకల్లారా ఎవరిని బయట తిరగని అవుని అమ్మ అన్నాడు.
నీ అమ్మ అన్నాడు, తెలంగాణ మాండలికం అని అంటున్నాడు. అంటే నీకు నోటికొచ్చేసింది మాట్లాడి మాండలికం అని అంటే అది పద్ధత? అంటే మొత్తం యావత్తు సమాజానికి మీద పడుతున్న మచ్చ కదా అది. సో ఈ విధమైన చూసినా కూడా ప్రజలు ఆశ్చర్యపోయే పరిస్థితి లేదు. ఇంకా ఆ బూతులతో పోలిస్తే ఈ చీర, గాజులు, ఈ చెప్పు అవన్నీ చాలా చిన్నవి అని చెప్పి నేను భావిస్తున్నాను.
అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో అక్కడ పార్టీ మారిన ఎమ్మెల్యేలను పది మందికి సంబంధించి ఆయనను ఉద్దేశించి మాట్లాడి ఇక్కడ ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళామూర్తులు ఎంట్రీ కావడానికి రీజన్ ఏంటి? ఇది ఒక రాజకీయ రచనేనా?
రాజకీయ రచ్చ అంటే కనుక ఇప్పుడు మహిళల గురించి అంటే చీర ఏదైతే కనుక గాజులు చూపించారో అది ఆడవాళ్ళకి ప్రతీక. బేసికల్గా మన సాంప్రదాయం ప్రకారం చీర గాజులు అని అంటే కనుక నిండు ఆడదాన్ని సూచించడానికి ఒక ప్రతీక కింద మనం చూస్తాము.
అవును అవును అవును
సో అటువంటివి చూపించి మగవాళ్ళకి వేసుకో అంటున్నారు అని అంటే కనుక అటువంటి ఆడ సమాజాన్ని, ఆడ జాతిని నువ్వు కించపరిచే విధంగా ఉంది నీ యొక్క సంజ్ఞ అంటే సైన్ అని చెప్పి వాళ్ళు ఆబ్వియస్లీ దానికి కౌంటర్గా చెప్పు చూపించడం జరిగింది.
అంటే ఇప్పుడు చాలా వరకు సమాజంలో మీరు చూస్తుంటారు బుర్ర కథలు కానీ, ఇతరత్ర కానీ, ఆడవారి వేషం వేయడం కానీ, దాంతోపాటు మనం హిజ్రాల వేషం, చాలా మంది కూడా వేషధారణ అనేది మారుతుంది. సో ఇక్కడ తెలంగాణలో జరిగే సమస్యలు ఎవ్వి కూడా కనిపించలేదా? ఎందుకంటే పూర్తి స్థాయిలో మొన్నటి వరకు భువనగిరిలో ఇద్దరు చిన్నారుల ఆత్మహత్య కావచ్చు, ఒక దళిత మహిళకు సంబంధించి థర్డ్ డిగ్రీ విషయంలో కావచ్చు, చిన్నారులకు ఆహారం విషయంలో కావచ్చు, మహిళల కస్తూర్బా హాస్టల్లో ఫుడ్ పాయిజన్ విషయంలో కావచ్చు, బాసర్లో కావచ్చు, దాంతోపాటు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో గిరిజన మహిళ మీద అఘాయిత్యం కావచ్చు. ఈ ఎపిసోడ్లు వీళ్ళందరికీ కనిపించట్లేదా? ఎందుకు అధికార పార్టీ వీటిని కాకుండా ఈ వీటిని ఎందుకు హైలైట్ చేస్తుంది?
అంటే ఇప్పుడు రాజకీయం కావాలి, ఎవరికైనా కూడా రాజకీయం కావాలి. ఈ సమస్యల మీద ఫైట్ చేసినా కొట్లాడినా మైలేజ్ ఇటువంటి పరిస్థితి నేటి సమాజంలో లేదు. సో అటువంటప్పుడు ఇక్కడ చూడండి, ఈ చెప్పులు కానీ ఈ చీరలు కానీ చూపించినప్పుడు నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఏ టీవీ ఛానల్ ఆన్ చేసినా కూడా ఇవే కనిపిస్తున్నాయి, వేరే ఏమీ కనిపించట్లేదు.
అవును.
అదేవిధంగా మీరు చెప్పినట్టు ఈ యొక్క సమాజంలో జరిగిన ఆడపిల్లల మీద సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కంటిన్యూస్గా ఆ కేసు క్లోజ్ అయ్యి నిందితులకు శిక్ష పడి ఊరయ్యేంత వరకు కూడా ఎపిసోడ్ వైజ్గా చూపించేటువంటి పరిస్థితి నేటి సమాజంలో ఉందా? లేదు. కాబట్టి సమాజానికి ఏం కావాలి, ఏం చేస్తే ప్రజలు చూస్తారు అనేదే నాయకులు ఎంచుకుంటున్నారు.
ఓకే
అందులో భాగంగానే ఇవన్నీ క్లియర్.
ఓకే అంటే ఇప్పుడు ఈ సమాజంలో చాలా మంది కూడా వస్త్రధారణ వాడుతున్నారు, వీళ్ళకి ఎందుకు అంత కోపం?
అంటే వస్త్రధారణ అంటే కనుక ఇప్పుడు నిజంగా ఇది ఎగతాళిగా ఉందా లేదంటే కనుక కించపరిచే విధంగా ఉందా అని అంటే కనుక దీనికి క్లియర్గా మనం చూడాలి అని అంటే కనుక ఇది ఒక జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళి ఒక మహిళా కమిషన్ లాంటి వాళ్ళు ఏదైనా సుమోటోగా తీసుకుని వాళ్ళు ఒక క్లారిటీ ఇచ్చి వాళ్ళు ఒక జడ్జిమెంట్ లాంటి పాస్ చేస్తే ఇట్లా చూపించడం అనేది చట్టవిరుద్ధం, ఇట్లా చూపించకూడదు, అటువంటిది ఈ మనోభావాలు కూడా దెబ్బతీస్తాయి అనేది ఏదైనా ఒక సైటేషన్ లాంటిది ఇస్తే కనుక డెఫినెట్లీ మనం దాన్ని ఆ విధంగానే భావించాల్సిన పరిస్థితి వస్తుంది.
అంటే ఇప్పుడు దీనికి సంబంధించి కేవలం మహిళలను కించపరిచే విధంగా ఉంది అని అధికార పార్టీ టార్గెట్ చేస్తుంది అనుకోవచ్చు.
ఆబ్వియస్లీ ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదండి, ఇప్పుడు నిన్నటి నుంచి కూడా ఇది మహిళల్ని కించపరిచే విధంగా ఉంది. ఈ చీర కానీ గాజులు కానీ ఇవ్వడం అనేది అబ్సల్యూట్లీ మహిళల్ని కించపరిచే ఉద్దేశమే అని చెప్పి వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు కదా. ఎస్,
అంటే అధికార పార్టీ సమస్యల మీద ఎందుకు మాట్లాడట్లేదు?
ఇక సమస్యల మీద ఎందుకు మాట్లాడట్లేదు అని అంటే కనుక వాళ్ళు
అంటే మీరు మొన్నటి వరకు కూడా చూస్తారు, భువనగిరిలో ఇద్దరు చిన్నారులు వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే ఇప్పటికీ ఆ కేసుకు సంబంధించి తల్లిదండ్రులు ఆర్తనాదాలు పెడుతున్నారు. దానికి గురించి కానీ ఈ సమాజంలో చాలా వరకు జరిగిన థర్డ్ డిగ్రీ ఇతరత్ర వాటి గురించి ఎందుకు ప్రభుత్వం మౌనంగా ఉంటుంది మహిళలకు సంబంధించి?
అయితే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందంటే రంజిత్ గారు, ఇప్పుడు మీరు మాట్లాడినా నేను మాట్లాడినా ఇక్కడ ఏం జరుగుతుందంటే కనుక ఎంతో కొంత ఒక రాజకీయ అనుబంధం ఉంది కాబట్టి మనకి మనం మాట్లాడే మాటల గురించి కూడా అంత అథెంటికేషన్ ఉండకపోవచ్చు. సో ఈ విధంగా ఒక అధికార పార్టీ రాజకీయపరమైన అంశాల మీదే స్పందిస్తుంది, ఒక సామాజిక అంశాల మీద ప్రజలకి జరిగే కష్టాల గురించి వాళ్ళు పడుతున్న బాధల గురించి ఎందుకు స్పందించట్లేదు అని చెప్పే విషయం గురించి మనం చర్చించుకోవాలి అని అంటే కనుక దీని మీద అటువంటి సంఘటన జరిగినప్పుడు నిన్న మధ్యాహ్నం జరిగింది ఈ విషయం, అంటే అంటే ఈ విధంగా చెప్పులు చూపించి దాని తర్వాత ఇవి ఇలా జరగడం అనేది.
అవును.
సో ప్రజా సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ మేధావులు కానీ ఆ సమాజం నుంచి ముందుకు రావాలి. అంటే ఆ వ్యతిరేకత కానీ వాళ్ళ యొక్క ఆక్రోధన కానీ, ఎందుకు మీరు ఈ విధంగా అంటే రాజకీయాలకు సంబంధించి వచ్చినప్పుడు మీరు ముందుకు వస్తున్నారు, ప్రజలకి సమస్యలు వచ్చినప్పుడు మీరు ఎందుకు రావట్లేదు అని చెప్పి అక్కడ నుంచి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క బాధని వాళ్ళ యొక్క ఆవేదనని మనలాంటి వాళ్ళు ముందుకు తీసుకుని వెళ్ళచ్చు. అక్కడి నుంచి రావాలి. అక్కడి నుంచి వచ్చేంత వరకు కూడా మనలాంటి వాళ్ళు వేచి చూడాల్సిన ధోరణే కనబడుతుంది.
మీరు మొన్నటి వరకు కూడా చూస్తారు హైడ్రాకు సంబంధించి దూకుడు కొనసాగుతుంది. అవన్నీ ఎపిసోడ్లు పక్కన పెడితే అక్కడ కేవలం పేదలకు సంబంధించి ఆరుగాలం కష్టపడి చిన్న రేకుల షెడ్ వేసుకుంటే వాళ్ళు దాదాపుగా పద్దెనిమిది ఏళ్ల నుంచి కూడా ఉంటున్నారు. వాళ్ళు ఇల్లు కూల్చేస్తే వాళ్ళు కిరోసిన్ పోసుకుంటే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు అయినాయి కదా.
అవును,
ఇదెంత వీటి మీద ఎందుకు స్పందన లేదు?
ఇప్పుడు స్పందన లేదు అని అంటే కనుక వాస్తవానికి మీకు ఎఫ్టీఎల్లో కానీ లేక్ వ్యూలో కానీ ఇల్లు లేదు, నాకు లేదు. ఎంతవరకు కూడా ఆ విధంగా ఎవరైతే గనక బాధింపబడ్డారో, మోసపోయారో, ఆ విధంగా కూల్చివేతలకి కారకులు అయిన ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళ తరపున మనం మాట్లాడటం తప్ప. సో ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే గనక ఒక రాజకీయ వ్యవస్థ తీసుకుంటే ఈ రోజు పెద్ద పెద్ద భవనాలు కూల్చివేసేటప్పుడు ముందస్తు నోటీసుల కింద ముప్పై రోజుల నోటీసులు వీళ్ళకి అత్యవసరంగా వచ్చి రాత్రి రాత్రి కూల్చివేస్తున్నారు, ఎక్కడ సమన్యాయం ఉండట్లేదు అని అన్నప్పుడు ఆబ్వియస్లీ ఇది జ్యుడిషియల్ ప్రివ్యూలోకి వెళ్ళవలసిన విషయం అండి. అంటే మీరు నేను మాట్లాడుకున్న ఆ ప్రజలు ఆవేదన చెందినా కూడా ఇప్పుడు కేసులు అయినాయి, కేసులు అయినంత వాళ్ళు వేడిసినంత మాత్రం కేసులు పోతాయా? పోవు. పోనీ టీవీ నైన్ రవిప్రకాష్ గారి మీద ఉన్న కేసుని ఎత్తివేస్తూ ఇచ్చిన జీవో ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ విధంగా ఇక్కడ ఎవరైతే గనక బాధలు పడుతున్నారో, ఎవరైతే ఏడుస్తున్నారో, హైడ్రా ఎవరి మీద అయితే కేసులు పెట్టిందో వాళ్ళ మీద కూడా కేసులు మేము ఎత్తేస్తున్నాం అని చెప్పి జీవో ఇచ్చే పరిస్థితి ఉందా?
లేదు.
లేదు. సో ఆబ్వియస్లీ ఎన్ని మాట్లాడుకున్నా నోటు తీసుకుని ఓటేసే ఓటరు ఒక తీరు, ఆ ఓటు ఇచ్చి గెలిచే నాయకుడు వేరే తీరు. సమన్యాయం ఉండదు ఉండదు. ఎందుకంటే కనుక ఈ వ్యవస్థ ఈ విధంగా వెళ్తున్నంతసేపు కూడా ధనికుడు, రాజకీయ నాయకుడు, పలుకుబడి ఉన్నటోడుకి ఒక న్యాయం ఉంటుంది, వీళ్ళకి ఒక న్యాయం ఉంటుంది.
రైట్. ఇప్పుడు నేను ఎపిసోడ్ ఏంటంటే ఈ చీరల ఎపిసోడ్ పక్కన పెడదాం కాసేపు. ఈ హైడ్రా పంచాయతీ పేదోడికేమో నోటీసులు లేవు, ధనవంతుడికేమో నోటీసులు ఇస్తున్నారు. పేదోళ్ళ ఇండ్లు కనీసం ఐదు నిమిషాల సమయం అన్నం పొయ్యి మీద ఉన్నది, అది ఉడుకుతుంది, వచ్చి కూల్చేస్తే అలా మొత్తం మన్నుపడింది. పుస్తకాలన్నీ కూడా తీసుకునే టైం ఇస్తలేడు. ఇదే దుర్గం చెరువు దగ్గర ముఖ్యమంత్రి గారి అన్న తిరుపతి రెడ్డి కానీ అక్కడ ఉండే I A S, I P S, retired cine celebrity రాజకీయ ప్రముఖులకు నోటీసులు ఇచ్చిళ్ళు. దాంతోపాటు అనేక చోట్ల కూడా నోటీసులు ఇచ్చిళ్ళు. కానీ ఇక్కడ పేదోడికి ఎందుకు ఇవ్వట్లేదు?
ఎవరు అడగాలి? ఇప్పుడు మీరు అన్నట్టు ఈ సోకాల్ పీపుల్ అందరి దగ్గరికి వెళ్ళాలి అంటే కనుక వాళ్ళు ముందస్తు చర్యల్లో భాగంగా కోర్టుకు వెళ్తున్నారు. చట్ట ప్రకారము మా యొక్క సహజ న్యాయ సూత్రాలకి విరుద్ధంగా ఎవరు ప్రవర్తించకూడదు అని చెప్పి కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకుంటున్నారు.
అవును
అందులో భాగంగానే వాళ్ళు ఆ విధంగా నోటీసులు ఇస్తున్నారు.
అవును
ఈ వీళ్ళు వెళ్ళేటువంటి పరిస్థితి ఎక్కడుంది?
ఇప్పుడు ఎవరైతే కనుక రాత్రి రాత్రి కూలలు కొడుతున్నారో వాళ్ళ తరపున అడగడానికి కానీ కోర్టుకు వెళ్ళడానికి కానీ ఎవరున్నారు అని చెప్పి నేను అంటున్నాను.
ఓకే, ఎందుకంటే తెలంగాణ సమాజంలో లేరా పూర్తి స్థాయిలో మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
అది ఇప్పుడు ఒక రంజిత్ కానీ ఒక సుంకర్ నరేష్ కానీ మొత్తం తెలంగాణ సమాజాన్ని ఉద్ధరిస్తారంటారా?
మన ప్రయత్నం మనం చేయొచ్చు కదా.
అంతవరకు చేస్తున్నాం అంతే కదా. అంటే మన దగ్గరికి వచ్చినవి, మనకు తెలిసినవి, మనం వెళ్ళగలిగినవి మాత్రం మనం చేస్తున్నాము.
ఓకే,
మొత్తం సమాజాన్ని మనం మార్చేద్దాము అని అంటే కనుక మీ వల్ల నా వల్ల అవుతుందా?
కాదు.
కాదు. అది
అంటే ఇప్పుడు ఈ నోటీసుల పర్వాన్ని యాజ్ ఎ అడ్వకేట్గా లీగల్గా ఎట్లా చూడొచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ నోటీసులు ఇవ్వాలి, ఇస్తున్నారు కదండి. ఇప్పుడు ఇప్పుడు హైడ్రా సంబంధించి మేము ముప్పై రోజులు నోటీసులు అని చెప్పి ఇప్పుడు అక్కడ దుర్గం చెరువు దగ్గర సొసైటీకి మొత్తం కూడా ముప్పై రోజులు నోటీసులు ఇవ్వడం జరిగింది.
అవును,
ముప్పై రోజులు ఖాళీ చేయాలి అని చెప్పి. అదేవిధంగా అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి కానీ మల్లారెడ్డికి గారికి సంబంధించి కానీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇగో మేము నోటీసులు ఇస్తున్నాము, మీ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని చెప్పానని. అదేవిధంగా అక్బరుద్దీన్ ఓవైసీ గారికి సంబంధించిన దాని గురించి కానీ
అంతా ధనికులకే ఇచ్చారు కదా ఇలాంటి పేద బిడ్డలు. ఒకసారి మీరు ఇక్కడ చూడరు చేద్దాం.
ఇవ్వ ఇవ్వకపోతే వాళ్ళు కోర్టుకు వెళ్తారు, వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు ప్రెస్ ముందు కూర్చుంటే గనక ఒక వంద మీడియా ఛానల్స్ వచ్చి పెడతాయి. పేదవాడి ఆక్రందన ఎవరు చూపిస్తారు? ఏదో గవర్నమెంట్కి అది చూపించి ఏదో మమ్మల్ని పిలవపోతాడా అని ఛానల్స్ తప్ప వాళ్ళ బాధను ఎవరు చూపిస్తారు? వాళ్ళ తరపున అడిగేటోడు ఎవడున్నాడు? లీడర్ దగ్గరికి వెళ్దామా అని అంటే కనుక ఇప్పుడు వీళ్ళు వీళ్ళ సైడ్ నుంచి ఉన్న తప్పేంటి అంటే కనుక ఎలక్షన్ టైంలో ఫేర్గా వాళ్ళు ఎవరు మనకు చేస్తారు ఎవరు చేయరు అని చెప్పి ఆలోచించి ఓటేసినట్లయితే కనుక బరాబర్ ఇంట్లో అనుకుంటే గల్లా పట్టుకుని బయటకు తీసుకుని వస్తారు. ఎందుకు తీసుకురాలేకపోతున్నారు వాళ్ళు ఎన్నుకున్న నాయకుడిని? వాళ్ళ సైడ్ తప్పు ఉంది కాబట్టి.
అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నివాసం ఉండి హైకోర్టులో స్టే ఉన్న ఇళ్లను కూడా కూల్చేసింది కదా.
వాళ్ళకి అటువంటిప్పుడు ఏం చేయాలి అంటే కనుక రికవరీ ప్రొసీడింగ్స్ చేసుకోవాలి. అంటే సివిల్ కోర్టుకి వెళ్ళాలి. సివిల్ కోర్టులో మాకు ఈ విధంగా ఉన్న చట్ట ఫాలో కాలేదు అని చెప్పని వాళ్ళు మాకు ఇంత జరిగింది, దాని జరిగిన లాస్కి మాకు నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది.
రైట్. ఈ చీరలు షూకు సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి యాజ్ అడ్వకేట్గా? ఒక సొసైటీలో చాలా వరకు అవేర్నెస్ తీసుకొస్తున్నారు కాబట్టి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏం లేదండి, యథా ప్రజ తదా రాజా అంతే.
అంతే. ఈ హైడ్రాపై?
హైదరాబాద్ మీద కూడా అదే నా ఒపీనియన్. ప్రజలు ఏ విధంగా అయితే ఉంటారో రాజులు అదే విధంగా ఉంటారు. రాజులు ఏ విధంగా ఉంటే ప్రజలు అలా విధంగా కాదు, ప్రజలు ఏ విధంగా ఉంటే రాజులు అలాగా ఉంటున్నారు. అందు గురించి ఇవన్నీ కూడా.